ఇలా నర్సాపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా ఒక మహిళగా పనిచేస్తున్నటువంటి గూడు రోమావాల గారిని తీసుకొచ్చి ఇలా ఎంపీ అభ్యర్థిగా పోటీలో పెట్టినటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అంతేకాకుండా ఏలూరు పార్లమెంట్ కి సంబంధించి కార్మూలు సునీల్ గారిని తీసుకొచ్చి బీచ్ ఒక విద్యామంతుడిగా ఎంపీగా పంపించబడుతున్నటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు అంతే కాకుండా రాజమండ్రిలో ఈల డాక్టర్ గూడు శ్రీనివాస్ గారిని ఎంపీగా పోటీలో పెట్టినటువంటి వ్యక్తి జగన్ రెడ్డి గారు అంటే నువ్వేమో బీసీని అణగు దొక్కాలి ఎస్సెల్ని అణగు దొక్కాలి ఎస్టీని అణవు దొక్కాలనే నువ్వు ఉన్నావ్ మా ముఖ్యమంత్రి ప్రీత ముఖ్యమంత్రి జగన్ మాన్ రెడ్డి గారేమో బీసీ గస్సిల్ గా ఎస్సెల్ అటువంటి వ్యక్తులని పార్లమెంట్ పంపించాలని ఒక గొప్ప చుట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనే విషయం కూడా మీ అందరికీ తెలియపస్తా ఉన్నా అంతేకాదు ఆ రోజు వల్ల రామయ్య గారు నువ్వు పోటీలో పెట్టి వాడబడితే ఈ రోజు మా ముఖ్యమంత్రి ఏదైతే పాకేరా పేట ఎమ్మెల్యే గారినటువంటి గొల్ల బాబురావు గారికి ఇలా రాజ్యసభకి ఇచ్చే మళ్ళా పెద్ద సభలో కూర్చోబెడుతున్నటువంటి ఇది సామాజిక న్యాయం అనే విషయాన్ని నువ్వు తెలుసుకో అంతేకాకుండా ఇవాళ బీసీల గురించి ఇవాళ నీకు ఓడిపోతామని భయం వచ్చి భయపడిపోయి నిద్ర పట్టక కాంచేకాయ జనసేన తోటి పొత్తు అండి చెప్తావు పక్కనేమో నిన్న పాపం బీజేపీని ఒక్క బూత్ తిట్టావు నువ్వు ఎన్ని బూత్వో ఒకసారి నువ్వు పెట్టిన ప్రెస్ మీట్ ఒకసారి రివ్యూ చేసుకో కానీ ఢిల్లీ వెళ్ళి నరేంద్ర మోడీ ఏదైతే ఏదైతే అమిత్ షా కాళ్ళ దగ్గర పూజ చేయటం కోసం మళ్ళీ వెళ్ళి అయ్యా మీరు నాకు సహకరించండి అయ్యా మీరు నాకు సహకరించండి నేను పోటీలో గెలవాలంటే నువ్వు నాకు సహకరించాలని బతుపాలుకున్న పరిస్థితి అయితే మాది కాదు మా నాయకుడిది కాదు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు నేను ఒక్కడిగా శంకరిగా వస్తా ఉన్నాను శంకరిగా పోటీలో పోటీ వస్తా ఉన్నాను మీరు ఎంతమంది వచ్చినా నేనే నా వ్యక్తులను పెడతాను ఇవాళ ఎంతమంది మీరందరూ వచ్చినా మీరందరూ కూడా ధనిక వర్గాలు మీరందరూ కూడా భూస్వాములు నేను యొక్క పేదల పక్షాన ఉంటాను చెప్పినటువంటి వ్యక్తే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని మీ అందరికి తెలియపరుస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా నువ్వు చిగ్గు తెలుసుకొని బీసీకి గతంలో ఒక్కసారి నువ్వు అర్థం చేసుకో బీసీ కమిషన్ కే ఏదైతే బీసీ కమిషన్ శాశ్వత ప్రాతిపదికన్ నాయకత్వంలో కమిషన్ లేనటువంటి పరిస్థితి అంతేకాక